మా మిద్దె తోటని అప్పారావు సార్ గారు, మేడం గారు సందర్శిస్తున్నారు. మాకెంతో సంతోషం అనిపించిందండి.
అసలు నేను విత్తనం వేయలేదమ్మా, ఎలా వచ్చిందో నా గొప్ప సరదా వేసి పెట్టాను వీడియో తీసి, విత్తనం వేయలేదు వచ్చింది. ఇక్కడ ఎంత కాపు, మూడు కాపులు తీసాను ఇక్కడికి. భలే ఉంది.
వండుతారా?
ఇది చారులోనే సాంబార్లో వేసుకుంటాం.
అంటే ముక్కల కింద.
ఆ ముక్కల కింద. అంటే మనకి ఇది వచ్చినంత కాయగూర అవ్వదు కదండి.
అవునవును.
ఇవన్నీ నేను లిక్విడ్స్, నేను మొక్కలకి ఇలాగే రైస్ వాటర్, ఆకులు, ఆనియన్స్ పీల్స్ వాటర్.
అన్ని ఆనియన్ పీల్స్ బయట కొంటారా, మీ ఇంట్లో?
ఇది మనం బయట కొంటామండి.
ఎక్కి దిగుతారు ఇవన్నీ
అవునండి. ఇది కిచెన్ వేస్ట్ కొంత కంపోస్ట్ చేస్తాను, కొంత మిక్సీ చేసేసి ఇలా వాటర్ వేసి బెల్లం వేసి ఉంచేస్తాను. ఇలాగా ఇలా ఇవన్నీ కంపోస్ట్ ఇలాగ బూడిదండి ఇలాగ.
ఈసారికి నేను అసలు మా గార్డెన్ కూడా ఇంతసేపు చూడలేదు నేను ఎప్పుడు.
ఏంటి దీనికి ఏదైనా బూడిద స్ప్రే చేస్తారా?
ఈసారి
కానీ అప్పారావు సార్ గారు లేకపోతే మేము అసలు ఇన్ని
వైజాగ్
ఇదే విత్తనాలు వదిలేసారా ఇది?
విత్తనాలు వదిలేసాం. చాలా మంది విత్తనాలు, మీకు విత్తనాలు కూడా ప్యాక్ చేసి ఉంటారు. ఇది స్వీట్లో మనం ఇలా తినేయచ్చు.
అవునా? ఏదో గమ్మత్తుగా ఒక
తినేయచ్చు.
ఇలా తొక్కతోనే తినేయవచ్చు.
మామిడికాయ ఇచ్చారు, బాగుంది.
అడవి మామిడి వేయలేదా మీరు?
వేసానండి.
అడవి మామిడి ఇచ్చారు, అది కూడా తొక్క చేదుంది కానీ లోపల తీయగా.
అంటే బాగా ఎల్లో ఇష్ వచ్చేస్తే అది కూడా చేదు ఉండదు.
అవునా?
స్వీట్ అని వండితే చేదు ఉండదు.
ఇదిగోండి, ఇవన్నీ క్యాబేజీలు, క్యాబేజీ బొక్కలు. ఇది బుల్లెట్ మిర్చి. అసలు ఇన్ని వెరైటీస్ అన్నీ మా అప్పారావు నాన్నగారు వల్ల. అది కాదు, నేను స్మెల్ సాయంత్రం పూట మంచి సీజన్లో మంచి ప్లాంట్స్ వస్తుంది ఇది. చాలా పువ్వులే మొదట మంచి స్మెల్ అమ్మ, విపరీత స్మెల్.
పువ్వులు వస్తాయా?
ఇది దీంట్లో రెడ్ వేయలేదా మీరు భానుమతి?
ఉన్నదండి రెడ్ నాన్నగారు, గ్రీన్ ఉన్నది, రెడ్ కూడా ఉంది. అది అవతల సైడ్ రెడ్ ఉంది. ఇదేమో మిరియాల చెట్టు అండి, మిరియాలు. ఇదేమో పాన్.
క్రీపరా? మిరియాల క్రీపరా?
క్రీపరేనండి. ఇది ఒక ఆకునమ్మా.
ఇది మౌత్ ఫ్రెషనరా?
పాన్ పత్తా. అదండి క్యాబేజీలు చూసారా?
బాబా అందంగానే ఉంది కదా. అన్ని వాటర్ బాటిల్స్ ఏనండి.
కట్ చేసామండి. 10 లీటర్స్ బాటిల్ కట్ చేసి అలాగా క్యాబేజీ. ఇదేమో ఎక్కడి వరకు ఇది మా బృందావనం అండి.
చాలా బాగుంది.
కంపోస్ట్ తయారు చేస్తానమ్మా. ఇలా తయారు చేసినప్పుడు మన కంపోస్ట్ దగ్గర నెల 15 రోజులు పడుతుంది కదా. నెల రోజులు అయ్యేసరికి ఏం చేస్తానంటే విత్తనాలు జల్లేస్తాను. కంపోస్ట్ బాగా కలిపేస్తాము. తయారయ్యాక ఇంకా 20 రోజులు ఉంటుంది కదా, కాయగూర విత్తనాలు ఆకుకూరలు జల్లేస్తాను. ఆకుకూర అయిపోతే కింద కంపోస్ట్ రెడీ అయిపోతుంది. రెండు ఇలా తయారు చేస్తాను. మళ్ళీ చక్కగా మట్టి వేసుకుంటాను.
ఆటోమేటిక్గా ఉంది.
ఆటోమేటిక్గా సెట్ అయిపోయింది.
కొలల్లో వాటర్ లిల్లీస్ చూసి మేడం గారు చాలా సరదా పడ్డారు. గప్పీసు, మోలీస్ కూడా ఉన్నాయని చెప్తే అవునా అండి అని చాలా వివరంగా దాని గురించి అడిగారు, ఎలా పెంచుతున్నాము అని.